ఇలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు దెయ్యం అంటాడు సైకో అంటాడు పిచ్చోడు అంటాడు ఒక వ్యక్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అంటారు ఏమండి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు చేసినప్పుడు రానటువంటి ఒక గొప్ప ఆలోచన వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సమాజం గురించి ఆలోచించినటువంటి వ్యక్తి అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అయితే సరే ఐదు సంవత్సరాలు అమలు చేశాం మన తెలుగుదేశం కూటమి కూడా ఈ అమ్మఒడి కార్యక్రమాన్ని కొట్టింది పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కేవలం కుటుంబంలో ఇద్దరు చదువుకుంటే ముగ్గురు చదువుకుంటే నలుగురు చదువుకున్న ఒక్క పదిహేను వందలే ఇస్తున్నాడు పదిహేను వేలే మామూలు అధికారంలోకి తీసుకురండి కాపీ కొట్టడమే కాకుండా కొడితే కొట్టారు కొట్ట ఒక మంచిదాన్ని కాపీ కొడితే తప్పేం లేదు దాన్ని కొద్దిగా ముందుకు వెళ్ళారు ముందుకు వెళ్ళి ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం అమ్మఒడి కాదు మాది తల్లికి వందనం అని పేరు మార్చారు ప్రజలు అట్రాక్ట్ అయ్యారేమో పాపం ఓట్లేశారు గెలిపించారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారికి అని అడుగుతా ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకుని అనిపించుకోవాలి కదా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో తీవ్రంగా ప్రచారం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిల్లవాడికే ఇస్తున్నాడు నేను వస్తే నలుగురికైనా ఇస్తా ఐదుగురికైనా ఇస్తాను ముగ్గురికాయనకి ఇస్తానని చెప్పేసి ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు కూటమిలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రచారం చేశారు సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ ఇది ప్రధానమైంది చూడండి వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేశారో ఒక్కసారి అది వేయ మహాలక్ష్మి అని మహాశక్తి పథకం అని చెప్పేసి కొద్ది పద్ధతి మహాశక్తి తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అన్నారు మళ్ళీ సూపర్ సిక్స్ అని వదిలిపెట్టారు ఆ సూపర్ సిక్స్ ఒకసారి అయ్యే సూపర్ సిక్స్లో కూడా చాలా ప్రయత్నం సూపర్ సిక్స్లో కూడా కొద్ది పెద్దది సూపర్ సిక్స్లో రెండోది ఆ సూపర్ సిక్స్లో చాలా పెట్టారు అనుకోండి ఆ సూపర్ సిక్స్కి సంబంధించి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి సరి ఇస్తారో లేదో చూద్దాం ఇది స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు మేమిస్తుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు వెళ్ళినా పదిహేను వేల రూపాయలు కానీ మేము అధికారంలోకి వస్తాయి కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు వెళితే అంతమంది ఇంటూ పదిహేను వేలు ఇద్దరు వెళ్తే ముప్పై వేలు ఈ రకంగా చెప్పుకొచ్చారు ఇది వీటిలో పెడతనే కాదు ఎన్నికల ప్రచారాలకు వెళ్ళినప్పుడు ఎంత బ్రహ్మాండంగా చెప్పారో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిది ఒకసారి చూపించండి నలుగురుంటే అరవై వేలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది అని ఎన్నికలు చెప్పాడు దాని పేరు తల్లికి వందనం అన్నాడు ఆయన చూడటమే కాదు ఆయన పార్ట్నర్ జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం గారు ఆయన కూడా ఇదే మాట చెప్పాడు కూటమి కదా ఒకసారి ఇవే ఏమి డిబేషన్ లేదు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆ తల్లికి అందజేస్తాం చేస్తాం రిపీట్ కాకపోతే ఆయన పెద్ద ఫోర్స్గా చెప్పాడు మామూలుగా చెప్పాడు అంతేకాదు సరే ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇప్పుడు అంతా తానై నడుపుతున్నటువంటి వ్యక్తి మరి మన లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఆయన కూడా అదే మాట్లాడాడు ఇది మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఇది కాకుండా మనం ఇంకా ఆయన క్యామిడిగా చెప్పాడు ఇప్పుడు ఇరిగేషన్ మంత్రి అప్పుడు రామానాయుడు గారు ఆయన సైకిల్ వేసుకెళ్ళి ఇంటింటికి వెళ్తే ఏం చెప్పాడో అది కూడా ఒకసారి చూద్దాం ఇదే కంగారు పండి దానం పెట్టి ఏం పర్లేదు అందరు ప్రజలకు బాగా వివరంగా అర్థం కావాలి ఏంటయ్యా లేకపో తీసేయి ఓకే దాన్ని సరిగ్గా సరే అది ఇరిగేషన్ మంత్రి చెప్పి కొద్ది క్యామిడీకి చెప్పాడులే ఇంటింటికి వెళ్ళి చోట నలుగురు పిల్లలు కనబడితే అమ్మ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను నలుగురికి అరవై వేలు వచ్చేస్తాయి గుద్దే సైకిల్ మీద అని సైకిల్స్ వెళ్ళి చెప్పాడు ఆయన ఇంటింటికి పోయి ప్రచారం చేశారు సభాష్ తప్పు లేదు మీరు మేనిఫెస్టోలో పెట్టారు వాగ్దానం చేశారు సూపర్ సిక్స్ లో పెట్టారు ప్రచారం చేసుకున్నారు ఓట్లు వేసుకున్నారు అని వచ్చారు ఏం చేయాలి ఇప్పుడు అమలు చేయాలా లేదా అమలు చేయాల్సిన బాధ్యత మీకుందా లేదా రాత్రేనండి జిఓఎంఎస్ ట్వంటీ నైన్ రిలీజ్ చేశారు అంతేగా జిఓఎంఎస్ జివో ఎంఎస్ నెంబర్ ట్వంటీ నైన్ రిలీజ్ చేశారు దానిలో ఏమి రాశారో ఏమి జీవోలు ఇచ్చారో రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం దానికోసమే ప్రత్యేకంగా చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టామని కూడా మనం చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ జీవోలో ఉన్నటువంటి అంశాలు ఒక్కసారి హైలైట్ చేద్దాం చూడు ఎస్ ఆ పైన ఉన్నాయి చూడండి యాజ్ ఎ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ అష్యూవ్డ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ गवर्नमेंट अंडर तक वंदम प्रोविंग फैनाट रूपी फर्म सुभा मदर आर रिक्न गारूज बिलो प्रॉवर्टी मदर नाट स्टूडेंट प्रति तल की पद रूपये జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇచ్చారో అలాగే ఇస్తారు ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని స్కూలుకు పంపితే ముప్పై వేలు ఇవ్వరు ముగ్గురు పిల్లల్ని పంపితే నలభై ఐదు వేలు ఇవ్వరు నలుగురు పిల్లల్ని పంపితే అరవై వేలు ఇవ్వరు ఎంతమంది పిల్లల్ని పంపినా పదిహేను వేల రూపాయలే ఇస్తారు ఏంటిది వాట్ ఇస్ దిస్ ఇది సూపర్ సిక్సా కాదే సూపర్ మోసం కాలా అని అడుగుతా ఉన్నా ఇది తల్లికి వందనమా కాదే తల్లికి మోసం కాలా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి నాయకులు ఆలోచన చేయమని మనం చేస్తున్నా ఇవాళ మీరు చేసినటువంటి పని ఎంత దారుణమైనటువంటి అంశం అంటే ఎంతమంది ఉన్నారండి తల్లులు ఈ రాష్ట్రంలో మా ప్రకారం లాస్ట్ టైం ఇప్పుడు పెరిగి ఉంటారు నలభై రెండు వేల అరవై నలభై రెండు వేల నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది తల్లులు రెండు వేల ఇరవై మూడులో ఆ తల్లుల ఖాతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు ఆరు ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఆ రోజున వేయటం జరిగింది అంతమంది తల్లుల్ని మోసం చేయటం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు అసలు నాకు తెలియక తెలియకడుగుతలే ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటే నారా చంద్రబాబు నాయుడు ఎందుకు అవుతాడు మరెవరో అయ్యేవాళ్ళు నేను చాలా సందర్భాల్లో చెప్పే గతంలో కూడా ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తుంగలో తొక్కిన మోసగాడు నారా చంద్రబాబు నాయుడు అని మనం చేశాను ప్రజలు మరి రిసీవ్ చేసుకోలేదో మరి ఏం జరిగిందో మాకు తెలియదు కానీ నాకు తెలియగలుగుతాను ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంత పచ్చి మోసం రాష్ట్రంలో నువ్వు చేస్తున్నావు అంటే ఏం చెప్పాలని నేను అడుగుతా ఉన్నా ఇది చంద్రబాబు నాయుడు గారి అలవాటే కొత్త కాదు అలవాటు పడిన వ్యక్తే మోసం చేయటంలో బాగా అలవాటు పడినటువంటి వ్యక్తి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ ఎగ్గొట్టినటువంటి వ్యక్తి దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత కూటమికి ఉంది అని మనం చేస్తున్నాం ఇంత